అయితే ఈరోజు కుబీర్ మండలంలోని కుబీర్ కేంద్రంలో ఎంఆర్పిఎస్ నాయకులకు ఈ విధంగా పటాకాయలు పెంచుకొని ఇగో ఈడ మన మందకృష్ణ మాదిగ గారి యొక్క చిత్రపటానికి ఈ విధంగా పాలాభిషేకం చేసిందన్నమాట. ఇంతకీ ఈ విషయము ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. అదే నిన్నగాక మొన్న సుప్రీంకోర్టులో మనకు ఇగో ఏబిసిడి వర్గీకరణ చేసుకోవచ్చు అని తీర్పు వచ్చింది కదా. ఇక దానికోసం ముప్పై సంవత్సరాల కాలం పాటు ఆరు నిమిషాలు కృషి చేస్తున్నటువంటి మన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు తను అనుకున్నటువంటి ఇగో లక్ష్యాన్ని చేరుకొని ఏబిసిడి వర్గీకరణ జరిగే వరకు పోరాడుతూ వచ్చిండు కాబట్టి ఇగో ఏబిసిడి వర్గీకరణ అతని వల్లే జరిగింది కాబట్టి అతని యొక్క చిత్రపటానికి పో ఇగో పాలాభిషేకం చేసిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన తెలంగాణ రాష్ట్ర అన్నభోసాటి క్రాంతిసేన ఫోర్స్ అధ్యక్షుడు ఉత్తమ్ బాలేరావు గారు, ఉపాధ్యక్షులు గణపతి గారు, అదేవిధంగా మహిళా నాందేడ్ జిల్లా అధ్యక్షురాలు ద్రుపద్ భాయ్ గారు, అదేవిధంగా గ్రామ ఎంఆర్పిఎస్ నాయకులు బీజేపీ నాయకులు మన సంతోష్ గారు, అదేవిధంగా బాబు సర్పంచ్ గారు, అదేవిధంగా మన సాయి, అదేవిధంగా మన కళ్యాణ్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక దాంతోపాటు బీజేపీ నాయకులు అయినటువంటి మన గంగాధర్ గారు, అదేవిధంగా శేఖర్ గారు, యాదవ్ గారు, అదేవిధంగా మన పిరాజీ అన్న గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా చిలేంకర్ గంగాధర్ గారు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన మహనీయుడి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్పిఎస్ అమరవీరులకు రెండు నిమిషాల మౌనం కూడా పాటించడం జరిగింది. అదేవిధంగా తను ఒక మున్నూరు కాపు ముద్దు బిడ్డ అయినప్పటికీ బోడి అభిషేక్ గారు ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఏ విధంగా జరిగిందో కళ్ళకు కట్టినట్టుగా హదుకునే విధంగా చెప్తున్నాడు. ఒకసారి వినండి.
వర్గీకరణ శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి నేను హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనకు తెలిసిందే, గత ముప్పై సంవత్సరాలు మా కింద పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మందకృష్ణ మాదిగ గారు కేవలం ఒక పదమూడు మంది యువకులతో ప్రకాశం జిల్లాలో ఎంఆర్పిఎస్ అనేది స్థాపించడం జరిగింది. ఇప్పటికీ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అతను రిజర్వేషన్ల గురించి పోరాడుతూనే ఉన్నాడు. అప్పటి చంద్రబాబు హయాంలో కానివ్వండి, అయినా నారావారి పల్లె నుంచి పాదయాత్ర చేసి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడంతో అప్పటి సీఎం పైన ఒత్తిడి పెరిగి నేను ఎస్సీ వర్గీకరణ నేను ఒప్పుకుంటానని చెప్పేసి గవర్నమెంట్ తరఫున ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా వీళ్ళు ఆర్థికంగా కానీ సమాజంగా సామాజికంగా కానీ వెనుకబాటులో ఉన్నారు. సో మనం కూడా వర్గీకరణ చేయాల్సిందని కమిటీ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుకు అనుకూలంగా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిన తర్వాత కానీ కొందరు ప్రత్యర్థులు మళ్ళీ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ హైకోర్టుకు వెళ్ళిన తర్వాత రిజర్వేషన్ ప్రక్రియ అనేది అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది, రాష్ట్ర ప్రభుత్వాలకు హక్కు లేదు, ఓన్లీ పార్లమెంట్కి హక్కు ఉందని చెప్పేసి హైకోర్టు కూడా కొట్టేయడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో మలుపులు తిరుగుతూ ఈరోజు మా రెండు రోజుల క్రితం మన కేంద్ర మోడీ నాయకత్వంలోని ఒక కమిటీ సుప్రీంకోర్టుకు వర్గీకరణ చేయాల్సిందే అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా చెప్పడం జరిగింది. సో దానివల్ల ఆ ఏడుగురు జడ్జిల ధర్మాసనం ఆరు ఆరు ఈస్ట్ వన్ తోటి తీర్పు అనేది ఏబిసిడి వర్గీకరణ చేయాల్సిందే అని చెప్పేసి తీర్పు వెల్లడించడం జరిగింది. ఇక మందకృష్ణ మాదిగ గారు కేవలం పదమూడు మందితోటి పోరా స్థాపించిన ఇది ఉద్యమం. మేము పదమూడు మంది అనుకుంటే అతని తర్వాత తర్వాత లక్షల్లో అతను అతను అనుకున్న సంకల్పం గొప్పది కాబట్టి అతని వెనుక ఎందరో నాయకులు, ఎందరో ఉద్యమకారులు తయారై జరిగింది. కావాలనుకుంటే మందకృష్ణ మాదిగ గారికి చంద్రబాబు గారు కానివ్వండి, వైఎస్ గారు కానివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, అతను అనుకున్న పదవి ఇచ్చేవాళ్ళు. కానీ నాకు పదవి వస్తే నా కుటుంబమే బాగుపడితే, నా చుట్టూ వాళ్ళని బాగుపడతారు. కానీ రిజర్వేషన్లు అనేది వర్గీకరణ జరిగితే సా యావత్తు మాదిగ సోదరులందరూ బాగుపడతారనే ఒక ఉద్దేశంతో ఆ పదవులను కూడా తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి ఆయన. అతను అంత సంకల్పంతో దృఢనిశ్చయతో ఉన్నాడు కాబట్టి ఈ రోజు మన రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు ఎస్సీ రిజర్వేషన్ అమలు జరుగు జరుగుతుంది. మనము అనుకున్న అనుకునే సాధించడం జరిగింది ఇప్పటికే. కానీ ఇక నుంచి కూడా మన ఏదైతే నోటిఫికేషన్లు వస్తున్నాయో అందులో కూడా ఇక నుంచి ఈ ఎస్సీ కొత్త రిజర్వేషన్ల ప్రకారమే నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటూ దానికి కూడా మనం అందరం కలిసికట్టుగా పోరాడదామని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.